పాలమూరు పిల్లగాడు బయలుదేరినే ప్రపంచ వేదిక మీద ప్రజల పాటై నిలిచేనే అమర చింత చిన్న వాడు ఎల్లలు దాటేనే స్వరాష్ట్ర సాధన ధ్యానం చేసి గానం చేసేనే అందుకున్నాడమ్మా తండ్రి నుండే ఎర్ర ఎర్రని జెండా నింపుకున్నాడమ్మా నీలి జెండా స్ఫూర్తిని సాయి నిండా హత్తుకున్నాడమ్మా గుండెలకేమో గులాబీ జెండా పాలమూరు ఊరుగా వాడు ఎల్లలు తాటెనే స్వరసాదర జనం చేసి గానం నునే కళ్ళ ముందే తల్లి మరణము నీ బాల్యమంతా నరకము కళ్ళ ముందే తల్లి మరణము నీ బాల్యమంతా నరకము జీవితమంతా ఒంటరిగానే సాగించా యుద్ధము జీవితమంత విద్యార్థి నేతగా ప్రస్థానం విప్లవ బాటలోని స్థానం విద్యార్థి నేతగా ప్రస్థానం విప్లవ బాటలోని స్థానం రాయిని సైతం కరిగించేది దిరసాయి చందుని రాగం రాయిని సైతం కరిగించేది దిరసాయి చందుని రాగం ండే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌదాలు అచ్చడు ఉండే విజయాలు నీ ప్రతిభతో కట్టిన సౌదాలు ప్రజల పాట సాయి చెందు పాటకు పంచ ప్రాణాలయ్య పాలమూరు పిల్లగాడు బయలుదేరే ప్రపంచ ఇంకొకసారి స్థాయిని తలుచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ ముఖ్యంగా హరీష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ధన్యవాదాలు మీరు గుర్తుపెట్టుకోండి అన్నా సాయి చంద్ అనేవాడు పాట పాడిన తర్వాత రాతి బొమ్మల్లో పాట నాకు తెలిసి నేనైతే అర్హుని కాదు వాడు పాట పాడడానికి నేను దాన్ని కనవచ్చు కానీ నేను ఆ పాటను కన్నాను కావచ్చు కానీ దాన్ని పెంచి పోషించి సమాజం మీద ఆ పాట ఎంత శక్తివంతమైందో చూపెట్టింది సాయి చందే సాయి చంద్ అంత రాగయుక్తంగా భావయుక్తంగా నేను పాడలేను మీరందరు అడుగుతున్నారు కాబట్టి సాయికి నాకు ఉన్న పాట సంబంధం గుడిదే కాబట్టి చెప్తున్నా రాతి బొమ్మల్లో శివుడా రక్త బంధం విలువ నీకు తెలియదురా నుదుటి బ్రహ్మదేవా తల్లి మనసేమితో నీవు ఎరుగవురా చెట్టంత నా కొడుకును తెలిసుంటే చెట్

రాజలు రాశివో బ్రహ్మదేవా తల్లి మనసి శివరాత్రిని శిలకు నైవేద్యమైనాను దీపమారని కపడిగా పులున్నాను కళ్ళలో వేకువా దీవెననుకున్నాను కడుపులో పెగును కోస్తవనుకు

నీవు మీ అందరికి షివర్ అందరికీ సాయి చందు నేను ఎప్పుడు మాట్లాడుకున్నా వాడి నోట్ నుంచి ఒక పాట ఎక్కువ సలువినా పాడరా బావ అంటే లాస్ట్ గా ఎప్పుడు ఫోన్ మాట్లాడుతూ పెట్టేసిన గా మాట్లాడుకున్నా లాస్ట్ మాటలో ఈ పాట ఉండేది నాకు సాయిచెందుకు ఈ పాట మీకు ఎవరు ఇది లేదు రేల తెలుసు సాయి చంద్ చాలా మనసువాడి పాడిన పాట రాత్రి ఒంటి అంట రెండు గంట ప్రాంతంలో మహబూబాద్ రాస్తే పాడింది పాటని అదే రోజు ఇంకో పాట రికార్డ్ చేసినాం ఈ పాట ప్రజాదరణ పొందింది ఆ పాట పొందలేదు అన్న పాడదాం ఎందుకంటే అన్న నేను రావడం ఆలస్యంగా వచ్చిన అన్న గురించా మాట తప్పని తప్పని నైజం పాదం మొత్తం పాట పాడతా కొంచెం ఓపిక ఉండండి ఎందుకంటే ఇది సందర్భం వేరు అనా ప్లీజ్ రిక్వెస్ట్ నేను లేటుగా వచ్చిన కాబట్టి నిన్న ఉపన్యాసాన్ని తొందరగా ముగిస్తున్నా దీంట్లో సాయికి నాకు ఎప్పుడు చాలా బాండింగ్ గా పాడుకుని ఒక పాటను చెప్తాను రాతి బొమ్మల్లో పాట మీ అందరికి తెలిసింది కానీ సాయి నేను ఎక్కువగా ఇష్టపడి చాలా రోజు రాత్రి అంతా కష్టపడి కూర్చొని రాసుకొని పాడుకున్న పాట చాలా కష్టపడి పాడడానికి ఆయనకి జీవితాంతం గుర్తునిపోయే పాట బావ ఇదనేది కానీ మేమిద్దరూ ఎప్పుడు దానికి గుర్తింపు వచ్చే విధంగా ప్రవర్తించలేదు బయట ఆ పాట పాడుకోలేదు మేము ఆ పాట సాయి కోసం మీ అందరి కోసం చివరిగా నాకు సాయికి మధ్య ఉన్న అనుబంధంతో కూడుకున్న పాట ూరెడు తాలి మూడు ముళ్ళకు తలోంచినాతో వచ్చావు జన్మ జన్మకు తెగని బంధమని ఏడు అడుగులు నడిచావు అడుగు అడుగున ఆడతోడునై ఉంటానని మాటిచ్చావు ఎందుకో ఆ మాట మరిచినను ఒంటరిగా వదిలేశావు చెదిరే నూరెల్ల కళరే గను దుఃఖమిలా మిగిలా నాపకాలే నిర్మలా మూరెడు తాలి మూడు ముళ్లకు తలంచినా వచ్చావు జన్మ జన్మకు తెగని బంధమని చెడు అడుగులు ఎందుకో మాట ధన్యవాదాలు అందరికీ ఇంకొకసారి సాయిని తలుచుకోవడానికి జీవితాంతం ఎవరైనా ఈ సృష్టి ఉన్నంత కాలం ఇటువైపు వస్తే ఒక పాటగాడికి తలెత్తుకొని చెప్పుకోగలిగే ఒక విగ్రహాన్ని ఇక్కడ రూపకల్పన చేసినందుకు మీ అందరికీ పేరు పేరున చెల్లె వెనుక నిలబడి చేతులు కలిపిన మీ అందరికీ మా సాయి అభిమానులందరికీ పాట అభిమానులందరికీ బిఆర్ఎస్ పార్టీ అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు